హాయ్ ఫ్రెండ్స్, ఏపీ గురుకులాల్లో ఇంటర్ అడ్మిషన్లు అయితే ప్రారంభం అవటం జరిగింది. అంటే ఏపీఆర్జేసీగా పిలువబడేటువంటి టెన్త్ క్లాస్ ప్రస్తుతం ఎగ్జామ్ రాస్తున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా అప్లై చేసుకోవాలి. ఉచిత వసతి, ఉచిత భోజనం, ఉచిత విద్య అనేటువంటి అందించడానికి మనకి ఈ యొక్క ఏపీఆర్జేసీలో ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా ఎంపిక అనేటువంటిది జరుగుతుంది. ఆ యొక్క డేట్స్ అయితే ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా దీనికి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇది ఒక మంచి టాలెంట్ ఉండేటువంటి విద్యార్థులకు మాత్రమే వస్తుంది. ఏపీఆర్జేసీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గురుకుల జూనియర్ కాలేజీలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ మీడియం ఫస్ట్ ఇయర్లో ప్రవేశాలకు గుంటూరులోని A P residential educational institution society A P R J C SET రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పది జూనియర్ కాలేజీలు ఉన్నాయి. ప్రస్తుత విద్యా సంవత్సరంలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. అర్హులైన విద్యార్థులు మార్చి ముప్పై ఒకటవ తేదీలోగా ఆన్లైన్ దరఖాస్తులు చేసుకోవాలి. ఎగ్జామ్ అయితే ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన ఉంటుందని కూడా తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో M P C, B P C, M E C, C E C, E E T, C G T గ్రూపుల్లో ప్రవేశాలు అయితే కల్పిస్తారు. ఒకసారి మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. సీట్ల సంఖ్య పదకొండు వందల నలభై తొమ్మిది. అర్హత ఈ విద్యా సంవత్సరంలో పదో తరగతి చదువుతూ ఉండాలి. మార్కులు రిజర్వేషన్ ఆధారితంగా ఉంటుంది. ఎగ్జామ్ అనేటువంటిది నూట యాభై మార్కులకు నిర్వహిస్తారు. ఏ గ్రూప్కు సంబంధించిన ఎగ్జామ్ పేపర్ ఆ గ్రూపులోనే ఉంటుంది. తెలుగు, ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. దరఖాస్తు ఫీజు మూడు వందల రూపాయలు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. మార్చి ముప్పై ఒకటి నుంచి దరఖాస్తు ప్రారంభం. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ముప్పై ఒకటి. మార్చి ఒకటి నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. హాల్ టికెట్లు ఏప్రిల్ ఇరవై ఏడు సారీ పదిహేడు విడుదలవుతాయి. ప్రవేశ పరీక్ష ఏప్రిల్ ఇరవై ఐదు కూడా ఉంటుంది, గమనించండి. ఫలితాలు విడుదల మే పద్నాలుగు ఉంటుంది. ఖచ్చితంగా కూడా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి ఈ యొక్క ఛానల్ చూస్తున్నటువంటి టెన్త్ విద్యార్థులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలిటెక్నిక్ దరఖాస్తు తేదీ గురించి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను friends. Please subscribe our channel. Thank you.